నమస్కారం. దేశంలో పార్లమెంట్ సమావేశాలు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది పూర్తి బడ్జెట్ సమావేశాలు. గతంలో అడ్హాక్ అంటే మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టి ఎన్నికలైన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెడుతున్న రాష్ట్రాలు, అట్లాగే కేంద్ర ప్రభుత్వం చూస్తూ కేంద్ర ప్రభుత్వ పార్లమెంట్ సమావేశాలు చూడవచ్చు. వీటిలో మనం గమనిస్తుంది ఏంటంటే ఆయా అధికార పార్టీలు తమ లోపాలను కప్పిపుచ్చుకోవడానికి గతంలో ఉన్న ప్రభుత్వం మీద కానీ లేకుంటే ఇప్పుడున్న ప్రతిపక్షం మీద కానీ వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. అనేక అవినీతి ఆరోపణలు, కుంభకోణాలు, రకరకాల వాటిని బయటకు తెస్తున్నారు. ఉదాహరణకు కేంద్ర ప్రభుత్వంలో అయితే గతంలో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి మరోసారికి అధికారంలోకి వచ్చింది. అక్కడ గత ప్రభుత్వం మీద విమర్శలు చేయడానికి ఏం లేదు. కానీ ప్రతిపక్షంగా బలంగా మారి సుమారు అధికార పక్షం బీజేపీ సీట్లకు సమానమైన సీట్లను రెండు వందల ముప్పై ఆరు స్థానాలు తక్కువేం కాదు, రెండు వందల నలభై స్థానాలతో బీజేపీ ఏక పార్టీగా ఉన్నది. ఇతర పక్షాలతో సహా కలిపి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ స్థితిలో రెండు వందల ముప్పై స్థానాలు ఉన్న ఇండియా కూటమి, ఐఎన్డిఐఏ కూటమి రెండు వందల నలభై స్థానాలు ప్లస్ మిత్ర మిత్రపక్షాలతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఎన్డీఏ కూటమి ఎన్డీఏ కూటమి బీజేపీ ఆధ్వర్యంలో, ఈ రెండింటి మధ్యన మూడోసారి గెలిచిన ఏదైతే బీజేపీ పార్టీ ఉందో, మోడీ ప్రభుత్వం ఉందో, అది గతంలో ప్రతిపక్షం, ఇప్పుడు ప్రతిపక్షమే, కానీ బలంగా మారిన ప్రతిపక్షం మీద విమర్శలు చేస్తున్నాయి. మొన్నటిదాకా ప్రతిపక్ష స్థానం దక్కని కాంగ్రెస్ పార్టీ మొదటిసారి రెండు వేల పద్నాలుగులో నలభై నాలుగు స్థానాలు, రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు స్థానాలకి పరిమితమై ఆనాడు సంఖ్యాబలం లేక పది పర్సెంట్ సంఖ్యాబలం లేక ప్రతిపక్ష నాయక స్థానం దక్కకుండా ఉన్నదాన్ని తొంభై తొమ్మిది స్థానాలతో గెలిచి రాజీ రాహుల్ గాంధీ ఒక సీటుకు రాజీనామా చేశాడు కనుక తొంభై ఎనిమిది స్థానాలు, ఇప్పుడు తొంభై స్థా తొంభై ఎనిమిది స్థానాలతో ప్రతిపక్ష స్థానంలో ఉన్నది. ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ ఎన్నికయ్యారు కూడా. అంటే ఈ మూడోసారి ఎన్నికైన ప్రభుత్వం మీద గత పదేళ్ల దుష్పరిపాలన మీద ఇటు ప్రతిపక్షం ఎక్కుపెడుతుంది, గట్టి పోటీ ఇస్తున్నది. ఈ క్రమంలో ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ అసలైన విషయాల నుంచి ప్రజలను తప్పుదారి పట్టిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే సభలో సభా సమయాన్ని సభా సమయమా సభా సమరమా అంటే సభను సమరంగా మార్చి ఒకరి మీద ఒకరు ఎత్తుగాళ్ళు వేసుకుంటూ, రాజకీయ ఎత్తుగాళ్ళు వేసుకుంటూ అసలైన ప్రజా సమస్యల మీద చర్చ మృగ్యమవుతుంది. ఈ ఉభయ తెలుగు రాష్ట్రాలకు వస్తే కొంచెం గౌరవప్రదంగా నడుస్తున్నట్లకే వరకు పోలిస్తే పార్లమెంట్ సమావేశాలు, కానీ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ సమావేశాలు చూస్తే ఇంకా అధ్వానంగా కనపడతాయి.
పట్టుమని రెండు నెలలు కూడా ప్రభుత్వం ఏర్పాటు పూర్తి కాకముందే పదిహేను రోజుల నుంచే మొదలు, అంటే ప్రభుత్వం ఏర్పడ్డాక పదిహేను రోజుల నుంచే మొదలుపెట్టి నలభై ఐదు రోజుల లోపలనే రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పి డిమాండ్ చేస్తూ కేంద్రంలో ముఖ్యంగా ఢిల్లీకి వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిన జగన్మోహన్ రెడ్డి విచిత్ర వైఖరి చూస్తే మనకు అర్థమవుతుంది అంటే ప్రజలు చీత్కరించినా కూడా ఇంకా బుద్ధి రాలేదని అర్థమవుతుంది. కనీసం ఒక మూడు నెలల్లో ఆరు నెలలు టైం ఇచ్చి ఆ తర్వాత ప్రభుత్వం మీద తిరగబడ్డం వేరు. విధ్వంస పాలన అని ఇటు తెలుగుదేశం ఇండియా కూటమి పాత ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ఇప్పటి ప్రతిపక్షం వారి మీద విమర్శలు చెలరేగుతుంటే విధ్వంస ధ్వంస రచన హింస రచన అని చెప్పి నలభై తొమ్మిది మంది నలభై మంది చనిపోయారని, అందులో అది రెండు వందల డెబ్బై దాడులు జరిగినాయని చెప్పి నలభై ఐదు రోజుల పాలనలో నలభై మంది మీద దాడులు జరిగినాయి, ముగ్గురిని చంపేశారు, నలుగురిని చంపేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణల ప్రత్యారోపణల మధ్యన నిజంగానే గత పదేళ్ల విధ్వంస ఐదేళ్ల విధ్వంసం పక్కన పోతే పదేళ్లు వెనకబోయిన రాష్ట్రాన్ని ముందుకెట్లా తీసుకుపోవాలనే ఆలోచన పక్క పక్కన పెట్టి పరస్పరం గత ప్రభుత్వంలో ఉన్న ఐదేళ్ల ప్రభుత్వంలో ఉన్న వైసీపీ మీద జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు వీళ్ళు ఎక్కువ పెడుతున్నారు. అంటే దెబ్బకు దెబ్బ, అంటే కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు పరస్పర విమర్శలు చేస్తున్నారు. నిజంగా కేంద్రం నుంచి రాబట్టాల్సిన నిధుల విషయంలో వాటిల్లో కొంతవరకు సక్సెస్ కనిపించినా కూడా అవి అమలయ్యేలోగా ఎంతవరకు పోతుంది అని దాన్ని పక్కన పెట్టి విమర్శల జడివాన ఒకరి మీద ఒకరు కురిపించుకుంటున్నారు. ఈ దశలో సభ సమరంగా మారుతుంది, సమయంగా మారతలేదు. తెలంగాణ విషయానికి వస్తే చాలా పెద్ద ఎత్తున మీరు చూస్తే బీజేపీ కాంగ్రెస్ ఒకటని బీఆర్ఎస్ అంటుంది, బీఆర్ఎస్ బీజేపీ ఒకటని కాంగ్రెస్ అంటుంది, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటని బీజేపీ అంటుంది. అంటే ఈ మూడు ముక్కలాటలో పెద్ద ఎత్తున ఒకరి మీద ఒకరు విమర్శలు గుప్పించుకుంటూ ఇవాళ సభా సమయాన్ని ఎంత దుర్వినియోగం చేశారంటే వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగతంగా వారు పెద్ద ఎత్తున ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకున్నారు. చివరికి రికార్డుల నుంచి తొలగించాల్సిన వ్యక్తిగత విమర్శలు ఎంతవరకు వచ్చినాయంటే అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇటు పక్కన జగదీష్ రెడ్డి, ఇద్దరు నల్గొండ జిల్లా నాయకుల మధ్య బీఆర్ఎస్ నాయకులు ఒకరు, కాంగ్రెస్ నాయకులు ఒకరు, ఓ మంత్రి ఒకరు మాజీ మంత్రి. వీళ్ళ పరస్పర ఆరోపణలు ఎంతవరకు వచ్చినాయంటే పూర్తిగా వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత దూషణలు కూడా వ్యక్తిత్వంగా వ్యక్తిగత దూషణలు కూడా పెరిగినాయి. దాంతో సభలో ఆ రికార్డులను తొలగించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదంతా చూస్తే మనకు అర్థమవుతుందంటే వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని సమస్యలను పక్కదారి పెట్టించే ప్రయత్నం కనిపిస్తుంది. ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది తెలంగాణలో. వాళ్ళు ఈ వచ్చే మా మొన్నటి దాకా మేనిఫెస్టోలో పేర్కొన్నవి, అట్లాగే వంద రోజుల్లో అమలు చేస్తాన ఆరు హామీలు, పదమూడు గ్యారంటీలు, టీఆర్ఎస్ పరిభాషలో చెప్పాలంటే చార్ సో బీస్ హామీలు అంటారు. ఇవన్నీ నెరవేర్చే క్రమంలో చాలా అవరోధాలు ఉన్నాయి, చాలా బడ్జెట్లు లోటు ఉన్నది. దీన్ని నెరవేర్చకుండా ఉండి ప్రజలను పక్కదారి పెట్టాలంటే ప్రతిపక్షం మీద, గతంలో ప్రభుత్వం ఇవాళ ప్రతిపక్షం మీద, పదేళ్ల ప్రభుత్వం మీద విమర్శలు పెట్టాలి.
దానిలో అన్ని రకాలు తీసుకొస్తున్నారు. అంటే మరి కొండంత రాగం తీసి ఏమో పాట పాడినట్టు, లేకపోతే పెద్ద ఎత్తున కొండను తవ్వి ఎలకను పట్టినట్టు అవుతుందా కాదో తెలియదు. కానీ మనకు టెలిఫోన్ ట్యాపింగు, తర్వాత కాళేశ్వరం అవినీతి, అప్పుల ఊబిలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ, ఇట్లా మొదలుపెట్టి వరుసగా ఈ విద్యుత్ రంగంలో అవినీతి, ఇవన్నీ ఒకటొకటిగా వెలుగుతీస్తూ వెలికి తీస్తూ పరస్పరం బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకులు కొట్లాడుకుంటే ఓ రకంగా మధ్యన ఉరుమురు మంగళ మీద పడ్డటువంటి బీఆర్ మన బీజేపీ పార్టీ మీద ఇద్దరు విమర్శలు చేస్తూ మొత్తం మీద గాడిద గుడ్డు రాజకీయాలు వస్తున్నాయి. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే రాజకీయాలన్నీ కూడా పరస్పర విమర్శలు ప్రతి విమర్శలతోని అసలైన ప్రజా సమస్యల పట్ల, ఉదాహరణకు తెలంగాణలో కరువు ఉన్నది, నిన్నటిదాకా వర్షాలు లేవు, ఇవాళ వర్షాలు పడుతున్నా కూడా అదను అదను లే అదను తప్పిన తర్వాత వ్యవసాయం బాగుపడదు. వ్యవసాయంలో సామెత ఉంది, ముందాన్ని ఉండాలి మందాన్ని ఉండాలి. ముందు లేదు మందు లేదు, మందు అంటే ఎరువులు అన్నట్టు, మందు అంటే లిక్కర్ కాదు. కనుక ఈ రకంగా చూసుకుంటే ఈ వ్యవసాయం ఈ కారు పోయినట్టు లెక్క ఈ మన మన ఖరీఫ్ సీజన్. మరి దీనిలో మంచినీళ్ళ కొరత కూడా మన దాకా ఏర్పడ్డది. కనుక ఇవన్నీ పరిష్కరించడం ఎట్లా, గత వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు చేయడం ఎట్లా, ఇవన్నీ పక్కన పెట్టి ఇవాళ పరస్పర దూషణ భూషణ తిరస్కారాలతో సభా సమయాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. అసెంబ్లీ నుంచి పార్లమెంట్ వరకు, చివరికి మున్సిపాలిటీ పంచాయతీ నుంచి మున్సిపాలిటీ వరకు. పంచాయతీ ఎన్నికలైతే ముందు డ్యూ ఉన్నాయి, స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు కూడా జరగాల్సి ఉన్నది. ఈ స్థితిలో మసిపూసి మారేడుకాయ చేస్తూ అసలైన ప్రజా సమస్యలను పక్కన పెట్టి ఇవాళ ఈ వాదోపవాదాలు, చర్చోపచర్చలు, సభా సమయాన్ని దుర్వినియోగం చేస్తూ సభ సమరంగా మారుస్తున్న సభల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని లేగ మనం ఆవు ఆవులు ఆవులు కొట్లాడుకొని లేగదూడల కాళ్ళు విరగొట్టినట్టు వాళ్ళు ప్రజల సమస్యల కాళ్ళను విరగొడుతున్నారు, ప్రజలను పక్కదారి పెట్టిస్తున్నారు. అసలైన సమస్య నుంచి ప్రభుత్వం తిరగబడకుండా అసలైన సమస్యలకు పక్కదారి పెట్టించి ఈ కొసరు సమస్యలను మాట్లాడుతూ పరస్పర ఆరోపణలు ప్రత్యారోపణల మధ్యన కాలం వెలబుస్తున్నారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు దానికి సమాధానం కూడా చెప్తారు. అప్పటిదాకా వీళ్ళ ఆటలు మనం చూడాల్సిందే. ఆ తర్వాత కాలమే నిర్ణయిస్తుంది. నమస్కారం.